Hello guys, welcome back to Shiva Vibes. Devara glimpse ఇప్పటికే రిలీజ్ అయిపోయి 4 రోజులు దాటిపోయింది. ఇప్పటికి కూడా ఆ జోరు ఆ క్రేజ్ అయితే ఇంత కూడా తగ్గలేదు భయ్య. అసలు మొత్తం థియేటర్లన్నీ బ్లాస్ట్ కిక్కిరిసిపోయి ఒక్క రకంగా చెప్పాలంటే యుఫోరియా అని చెప్పాల్సిందే. devara glimpse సంక్రాంతి సినిమాలన్నిటికీ ట్యాగ్ చేసి ఇంటర్వెల్ లో వదులుతున్నారు భయ్య. ఇప్పుడు హనుమాన్ రిలీజ్ అయిన వెంటనే హనుమాన్ ఇంటర్వెల్ లో ఇప్పుడు devara glimpse వదిలారనమాట. సో అది చూస్తున్నప్పుడు నిజంగా భయ్య ఫోన్ లో చూస్తేనే అబ్బా మంచిగానే ఉందిరా, అసలు క్వాలిటీ విఎఫ్ఎక్స్ బాగా మెయింటైన్ చేస్తారా అనిపించింది. అసలు థియేటర్ లో చూస్తుంటే మాత్రం ఆ క్వాలిటీ అండ్ ఆ విఎఫ్ఎక్స్ అండ్ క్లారిటీ నిజంగా పీక్ నాచ్ లో ఉంది భయ్య. నిజంగా ఆ క్వాలిటీని కానీ ఆ విఎఫ్ఎక్స్ కానీ మనం ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఖచ్చితంగా థియేటర్లో మాత్రమే చూడాలి. ఈ ట్రైలర్లు టీజర్లు కానీ మాత్రం ఖచ్చితంగా. అండ్ మెయిన్ గా నాకు తెలిసి వీటికే ఇంత యుఫోరియా సెట్ చేశారంటే ఖచ్చితంగా విఎఫ్ఎక్స్ మాత్రం ఒక మేజర్ ప్లస్ గా పోతుంది devara సినిమాకైతే, అందులో డౌట్ లేదు భయ్య. అసలు థియేటర్స్ లో devara glimpse ఎంత యుఫోరియా సృష్టించిందంటే అసలు దాదాపు సోషల్ మీడియాలో 100-200 పైగానే పోస్ట్ చేశారు భయ్య devara glimpse వీడియోస్ అయితే. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ పోస్టర్ లో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ పోస్టర్ లో మెయిన్ గా అసలు యాజ్ it is ఒక అతను అయితే ఎడిట్ చేశాడు ఎన్టీఆర్ ఫోటో అయితే. అసలు యాజ్ it is ఎంత బాగుంటుంది అంటే ఆ ఫోటో ఒక వేరే లెవెల్లో ఉంటుంది. ఆ ఎన్టీఆర్ లుక్ ఇలా ఉంటే బాగుంటుందిరా దేవరాల సినిమాలో అని చాలా మంది అప్పుడే అనుకున్నారనమాట. బట్ ఇప్పుడు చూస్తే రియల్ గా devara సినిమాలో అదే లుక్ కనపడింది. ఎస్, ఇప్పుడు చూస్తున్నారు కదా, same look, same shirt and same hair style కూడా కర్లీగా ఉంది, లాంగ్ హెయిర్ కాదు అంతే. బట్ యాప్టెడ్ గా ఉన్నాడు కరెక్ట్ గా ఇందులో ఉన్నట్లే. నిజంగా ఎవడు ఎడిట్ చేశాడో కానీ దండేసి దండం పట్టాల్సిందే. సంక్రాంతి సినిమాకి ఏ సినిమాకి వెళ్ళినా సరే ఇంటర్వెల్ లో వచ్చే devara glimpse మాత్రం అస్సలు మిస్ కావద్దు భయ్యా. థియేటర్ ఎక్స్పీరియన్స్ ముఖ్యం బిగులు. ఓకే, సో ఇప్పటికే చాలా మంది థియేటర్లో చూస్తుంటారు కదా మీరు కూడా, మీకెలా అనిపించింది ఆ ఎక్స్పీరియన్స్ ఫోన్ లోకి అండ్ థియేటర్లోకి? తప్పకుండా మన కామెంట్ లో తెలియజేయండి భయ్యా. And please subscribe to Shiva Vibes.